సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు కావచ్చు, మహిళలు ఎవరైతే ప్రజాప్రతినిధులుగా ఉన్నారో వాళ్ళని మాత్రమే తీసుకురండి. దయచేసి దీన్ని దీనిలో మాత్రం మీరు మళ్ళీ మన ముఖ్య కార్యకర్తలు, మండల స్థాయిలో పనిచేసినటువంటి మహిళలు, కేసీఆర్ అంటే తెలిసిన వాళ్ళు, ఉద్యమం అంటే తెలిసిన వాళ్ళు, మన ప్రభుత్వం అంటే తెలిసిన వాళ్ళు తీసుకురండి. మీ మొత్తం టార్గెట్ అంతా కూడా మొత్తం నియోజకవర్గానికి సంబంధించి మండలానికి ఒక ఇరవై ఇరవై ఐదు మంది మాత్రం మహిళలు మాత్రమే వస్తారు. ఈ జాగ్రత్త. ఇరవై ఇరవై ఐదు మంది మహిళలు వస్తారు అంటే మనకు ఐదు పాత మండలాలు ఐదు తోటి లెక్క పెట్టుకుంటే నూట ఇరవై ఐదు మంది మాత్రమే వస్తారు. అది కూడా ఎవరు? మన ముఖ్యమైనటువంటి ఇదివరకు మన ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు మాత్రమే. నాయకులకు నేను మళ్ళా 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 చెప్తున్నా, ఇప్పుడు మీటింగ్ అనగానే ఏమైతే జరిగేనా, మేము వస్తాం మేము వస్తామని ఆ బస్సులలో ఎక్కే ప్రయత్నం చేస్తారు. అట్లా కాదు. అందుకే మీరు లిస్టు తయారు చేయమంటున్నా, కావాలి రావాలి. మీ ఊరికి ఇరవై మంది అవుతారా, ముప్పై మంది అవుతారా, వాళ్ళే రావాలి. అందులో మన మహిళలు ఎవరు? మీరు నమ్మిన నమ్మకపోయినా కాంగ్రెస్ పార్టీ పుట్టగతులు లేకుండా పోతుంది ఎలక్షన్ల. ప్రతి ఎలక్షన్ కూడా దుమ్ము దుమ్ము సర్పంచులు పెడతారు. చేతి గుర్తు ఓటేస్తారా అంటే ఎవడన్నా ఈ తెలంగాణ రాష్ట్రంలో? ఇంకో గుర్తుగానే ఏమైనా ఎత్తారు కావచ్చు, కానీ చేతి గుర్తుకు మాత్రం ఓటేయరు ఎవడు. కాబట్టి మీ సర్పంచులు మీరు ఎవరు నిలబెడితే గాలే సర్పంచ్, మీరు ఎంపీటీ ఎవరికి టికెట్ ఇస్తే గాలే ఎంపీటీ తీసి, మీ ఎంపీపీలు అందరూ మళ్ళీ మీరే అవుతారు. జడ్పీటీసీలు మనం పెట్టిన వాళ్ళే అవుతారు compulsory. Z P chairman hundred percent మళ్ళా జగిత్యాల జడ్పీ ఆఫీస్ మీద మన జెండానే ఎగురుతుంది చూడు మీరు కావాలంటే. ఈ విధంగానే ఉంటది ప్రజల ప్రజల మనోభావం మనం చెప్తున్నాం. కాబట్టి ఈ సమయంలో పార్టీ పరంగా కూడా మనం కూడా జాగ్రత్తలు తీసుకుంటాం. ఎవరు మన ఎవరు తన కష్టంలో సుఖంలో మంచిలో చెడ్డలో పార్టీ కోసం పడిన వాళ్ళు ఎవరు? ఇంతకుముందే అన్న చెప్పిండు, ఎత్తున్నాడా పొడుగున్నాడా, మీసాలు పెద్దగా ఉన్నాయా, గవి కావిగా, ఆయన బాగా రూపాలు ఉన్నాయా, ఎవరికి కావాలి నీ రూపాలు? కేసీఆర్ మాటే రూపం, రూపాలు. రేపు కేసీఆర్ ఎవరు చెప్తే గాలే వింటుర్రా? ఇంకా బాగా పైసలు ఉన్నాయి కాబట్టి నేను టికెట్ ఇస్తాం ఇయ్యం, ఇక అట్లా లేదు, ఇక అయిపోయింది అది, అది క్లోజ్ అయిపోయింది ఆ కథ. నువ్వు గెలువు ఓడిపో, నా కోసం పార్టీ కోసం కేసీఆర్ నాయకత్వంలో రేపు నిలబడి పనిచేసేటువంటి బిడ్డడు కావాలి మాకు, అంతే. వజ్రాలటువంటి మనుషులను ఏరుకుంటాం ఈసారి. అది అది పార్టీ కోసం కావచ్చు, రేపు ప్రభుత్వంలో పనిచేసేటువంటి ప్రజా ప్రతినిధుల కోసం కావచ్చు, వజ్రాలటువంటి మనుషులను ఏరుకుంటాం.
సాటుకు సాటుకు పోయి కలిసేటోడు, మళ్ళా నేటికి వచ్చి మనతో తిరిగేటోడు, ముందుగాల దండం పెట్టేటోళ్ళు, వీళ్ళందరికీ వీళ్ళందరూ వాళ్ళు అనుకుంటారు కావచ్చు ఈశ్వరన్ ఎక్కడో కరీంనగర్ ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడు, ఇవన్నీ ఏం తెలుస్తాయని. పక్కా నేను చెప్పమంటే మీ సమాచారం ఎప్పటికప్పుడు ఒక్క నిమిషంలో చెప్పేస్తే ఇలా రాత్రి ఎవరితో దావత్ అయింది, ఎవరెవరు కూర్చున్నారు పక్కా చెప్తా. అన్ని విషయాలు మేము గమనిస్తూనే ఉంటాం. కాబట్టి వాటికి తావు లేదుగా. అల్లదుర్గం ఇందదుర్గం లేదు. అల్లదుర్గం అయితే అటే పోమంటున్నా మనం, ఇటు అద్దిగా ఎందుకే అటువంటి ఎందుకు? కాబట్టి మీరు పోదలుచుకుంటే ఇప్పుడే పోమని ఇదివరకే చాలాసార్లు చెప్పినాం, మళ్ళీ కూడా చెప్తున్నాం. ఇళ్ళ దుర్గం అల్లదుర్గం లేదు. నిజమైనటువంటి నికారసైనటువంటి వీర సైనికులు కేసీఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో సోల్జర్ లాగా కొట్లాడేటువంటి మనుషులనే ఎన్నుకుంటాం. ఆయన చిన్నోడా పెద్దోడా గదని లేదు, అనుభవం ఉన్నదా లేదా, అనుభవం వస్తుంది అదే. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, నేను అనుభవంతో చెప్తున్నా. చిన్న మనిషిని నేను ఎన్నో పోరాటాలలో ఉండి ఇంత పెద్ద స్థాయికి ఎదిగిన గర్వ పల్లె ఎన్నడు ఇడిసి పల్లె. మంత్రి అయినా గట్లే ఉన్నాం, మామూలుగా అయినా గట్లే ఉన్నాం, ఇప్పుడు గట్లే ఉన్నాం, ఎప్పటికి గట్లే ఉంటాం. ఎవరైతే నికారస్గా నిలబడి పనిచేసే నాయకులు ఉంటారో, నిజాయితీ కలిగినటువంటి నాయకులు ఉంటారో, వాళ్ళకు నిజంగా కూడా ప్రజాక్షేత్రంలో శంకం లేదు. వాళ్ళకు వాళ్ళని తప్పు పట్టోళ్ళు ఉండరు. ఒకసారి ఓడిపోతారు కావచ్చు, కానీ భవిష్యత్ మాత్రం వాళ్ళకే ఉంటది. అది సర్పంచే కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది మనం గమనించాలి. ఇప్పుడు ఈ ఫోటోలు కడతారు చూస్తలే మనం. వాళ్ళకి వాళ్ళకి సిగ్గని అనిపించాలి కదా, కొంచెమన్నా సిగ్గు అనిపించాలి కదా. కాబట్టి ఇవన్నీ జరుగుతాయి తప్పకుండా. పోయినసారి దురదృష్టం ఏంటంటే పార్టీ నిర్మాణం సరిగా కాకపోవడానికి మన హుజురాబాద్ ఎలక్షన్ వచ్చినాయి. మెంబర్షిప్ వరకు కరెక్ట్గా చేసినాం. టైం అంటే టైంకు రెండు రోజుల ముందే మొత్తం యాభై ఐదు వేల సభ్యత్వం పైసలు మొత్తం కట్టినటువంటి నియోజకవర్గం ధర్మపురి నియోజకవర్గం. అట్లా పని చేస్తారు కూడా మీకు నాకు తెలుసు. ఇలా తోపు తోపు అయిపోయింది గవర్నమెంట్. నిజంగా నిజంగా చెప్పాలంటే ఒక గవర్నమెంట్కైనా ముఖ్యమంత్రికైనా సిగ్గుమానం ఉండాలి. ఇవాళ ఏం జరుగుతుందండి సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో? సుప్రీంకోర్టు ఒక కమిటీ నియమించి పరిశీలనకు పంపింది. ఇక్కడ ఏమి లేదని వీళ్ళు చెప్తారు. ప్రజలు పిచ్చోళ్ళ, కళ్ళు లేవా, చూస్తలేరా? ఇవాళ ఎవరి చేతిలో చూసినా సెల్ ఫోన్ ఉన్నది, ఎవరింట్లో చూసినా టీవీ ఉన్నది, నిమిషాల మీద వార్తలు వస్తూనే ఉన్నాయి. మొత్తం పర్యావరణం అంతా నాశనం అయిపోతుంది. మీరు భూములు అమ్ముకోవడం కోసం వేల కోట్ల రూపాయలు సాధించ అంటే మీరు సంపాదించుకోవడం కోసం మొత్తం హైదరాబాద్ నగరాన్ని, పర్యావరణాన్ని నాశనం చేస్తారా? ఎన్ని ఫెయిల్యూర్స్ అబ్బా!
నువ్వు నువ్వు వస్తే ఎవరినో ఉద్ధరిస్తావు అనుకుంటే హైడ్రా పేరు మీద పేద ప్రజల ఉసురు పోసుకుంటివి, వాడు పైసా పైసా కూడా పెట్టుకుని కట్టినటువంటి ఇల్లు కూడా కొడుతీవి. దాంతో ప్రజలు తిరగబడితే తోక ముడుచుకొని పోతిరి. అదే విధంగా కేసీఆర్ కిట్ మాయమే అయిపోయింది. నువ్వు చెప్పిన ఓ ఏ ఒక్క స్కీమ్ కూడా అమలు చేస్తలేవు. అంత ఘోరంగా విఫలమై పాతాళ అతపాతాళానికి పడిపోయినటువంటి ప్రభుత్వం ఇది. వాళ్ళ గురించి ఆలోచన అవసరం లేదు. తర్వాత ఏదో ఫోన్లు కొడుతున్నారు. ఏంది వాళ్ళు చేసింది? నిజాయితీగా చెప్పుకుంటే ఇప్పటి వరకు రైతు బంధు ఎన్ని ఎకరాల పడ్డది చెప్పా? ఎన్ని ఎకరాలు పడ్డది? ఎన్ని ఎకరాలు పడ్డది చెప్పరా? నోరు చెప్పరా? మూడు ఎకరాల పడ్డది. నిజంగా మీకు సిగ్గు మానం ఉన్నదా? ఉన్నదా? ఉంటారా? ఏమన్నాడా ఇదే ముఖ్యమంత్రి? రెండు రెండు పంటలకు ఇచ్చిన కేసీఆర్ కు మూడో పంటకి ఇవ్వాలనే సోయి లేదా అని మాట్లాడినావు కదా. ఇవాళ ఒక్క పంట కూడా ఈ ఇచ్చే సోయి లేదని నువ్వా మనిషివి? నువ్వేనా మాట్లాడేది? కేసీఆర్ గారు ప్రజల యొక్క ఆతృతను గమనించినటువంటి నాయకుడు, ప్రజలకు ఏ సమయంలో ఏం కావాలో తెలిసినటువంటి నాయకుడు. అందుకే అడగకుండానే అన్ని పథకాలు వచ్చినాయి. నువ్వు చెప్పి కూడా ఏ ఒక్క పథకం అమలు చేయనటువంటి దరిద్రమైన ముఖ్యమంత్రి, దరిద్రమైన గవర్నమెంట్ మనం చూస్తున్నాం. కాబట్టి వాళ్ళ గురించి మనం మాట్లాడే అక్కరనే లేదు. వాళ్ళ గురించి ప్రజలు మాట్లాడతారు. ఎక్కడికి పోతే అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఇంకా నాలుగు రోజులైతే వాళ్ళు ఊళ్ళలో తిరుగుడు కూడా కష్టం. ఏమున్నా తిరిగేందుకు ఏమన్నా ఇనాగ్రేషన్స్ ఉన్నాయా? ఏమైనా పైసలు ఉన్నాయా? తట్టడి మట్టి పోయలే ఇవ్వాలని పద్దెనిమిది నెలలు దగ్గరికి వస్తున్నాయి. మనం విడిచిపెట్టిన పనులు ఎక్కడ విడిచిపెట్టినా అక్కడనే ఉన్నాయి.